భారతదేశంలోని ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలు. నెంబర్ 1 యంత్రశాస్త్రవేత్త భరద్వాజుడు. నెంబర్ 2 భాషా శాస్త్రవేత్త పాణిని. నెంబర్ 3 మనస్తత్వ శాస్త్రవేత్త కపిలుడు. నెంబర్ 4 శస్త్రచికిత్స శాస్త్రవేత్త సుశ్రుతుడు. నెంబర్ 5 రసాయన శాస్త్రవేత్త కణాదుడు. నెంబర్ 6 న్యాయ శాస్త్రవేత్త గౌతముడు. నెంబర్ 7 పరిపాలనా శాస్త్రవేత్త చాణక్యుడు. నెంబర్ 8 నాట్య శాస్త్రవేత్త భరతుడు. నెంబర్ 9 యోగా శాస్త్రవేత్త పతంజలి. నెంబర్ 10 ధర్మశాస్త్రవేత్త మనువు. నెంబర్ 11 ఆయుర్వేద శాస్త్రవేత్త చరకుడు. నెంబర్ 12 జ్యోతిర్గణిత శాస్త్రవేత్త ఆర్యభట్టుడు. నెంబర్ 13 జ్యోతిష్య శాస్త్రవేత్త వరాహమిహిరుడు. నెంబర్ 14 గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్యుడు.